మార్టూరులో పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, చిన్నారులు ఎమ్మెల్యే ఏలూరికి అడుగడుగునా నీరాజనం పలికారు. సమస్యలు తెలుసుకుంటూ వారికి భరోసా ఇస్తూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను ఎమ్మెల్యే ఏలూరి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. పేద ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం భరోసాగా ఉంటుందన్నారు. తెలుగుదేశం మేనిఫెస్టో, పర్చూరు నియోజకవర్గ అభివృద్ధితో కూడినటువంటి కరపత్రాలను ప్రజలకు అందిస్తూ ఓటు అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. అనంతరం ద్రోణాదుల గ్రామంలో జన సైనికులతో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ విజయ్ కుమార్తో కలిసి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి విజయం ఖాయమన్నారు. పర్చూరులో జన సైనికులు తెలుగుదేశం, బీజేపీ సమన్వయంతో పనిచేయాలన్నారు. కనీ విని ఎరుగని రీతిలో అఖండ మెజార్టీతో పర్చూరులో విజయకేతనం ఎగరవేయాలని, అందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలన్నారు.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, ఆకలి తీర్చినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోవయ్య నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలకానందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్న, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర.
రాజధాని డబ్బులు ఏ ఏదో ఒక నిధుల నుంచి తీసుకొచ్చి దీన్ని పూర్తి చేసి మరలా దాని శంకుస్థాపన కార్యక్రమానికి ఇక్కడికి వస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎస్టీ సోదరులు, ముస్లిం మైనారిటీ సోదరులు ఎక్కువ మంది ఈ ప్రాంతంలో నివాసం ఉంటారు. చాలా మంది మైనారిటీ సోదరీమణులు కూడా ఎప్పుడూ బయటికి రాని వాళ్ళు, వారు కూడా ఈరోజు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
నీ పాదాలు తాకినే.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.